ప్రియమైన టిఎంకేఎస్ జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని ప్రజలారా, ఈ రోజున ఈ శుభ సమయాన దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథముల నుండి తీర్పును గూర్చిన సందేశం. ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ, ప్రపంచ క్రైస్తవ మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నాలో ఉంచిన ప్రతి ఒక్క మాటను పిల్లలకు నేర్పించుచుండగా నీ కుమారుడైన క్రీస్తు యొక్క సిలువ చాటును మరుగుపరిచి నన్ను చెప్పాలనుకున్న ప్రతి మాటను వించునని పిల్లలకు తండ్రి వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని దయచేయమని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని కూడా దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని నా హృదయపూర్వకంగా నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ప్రియమైన దేవుని జనాంగమా, పరిశుద్ధ గ్రంథము ఒక న్యాయ తీర్పును గురించి తెలియజేయుచున్నది. ఈ లోకంలో జన్మించిన వారందరూ కూడా ఒకానొక సమయంలో మరణించాల్సిందే. ప్రియమైన దేవుని బిడ్డలారా, వంద సంవత్సరాలు బ్రతికిన ఈ యొక్క శరీరాన్ని ఈ భూమి భూమిలో వదిలిపెట్టుకొని ఆత్మ దేవుని యొద్దకు చేరవలసిందే. తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనుషులు ఒక్కసారే మృతి పొందవలెను అని రాసి ఉంది. మరణం అనే మాట అర్థము ఏర్పడుట. మరణము రెండు విధములుగా ఉన్నది. మొదటిది ఆత్మీయ మరణం, దానివలన ఒకడు దేవుని నుండి వేర్పడును. ఆత్మీయ మరణానికి కారణము ఆజ్ఞ అతిక్రమము, పాపం. రెండవది శరీర మరణము, అనగా శరీరం నుండి ఆత్మ ఏర్ వేర్పాటు జరుగుతుంది, వేరైపోతుంది. ఇది పాపం యొక్క ప్రభావం వలన వచ్చే శాపము. ఆదికాండము మూడో అధ్యాయం పంతొమ్మిదవ వచనములో మానవులందరూ పాపులు గనుక మరణానికి ఆత్మీయ మరియు శారీరకంగా లోనైన వారు. రోమా మూడో అధ్యాయం ఇరవై మూడవ వచనము, ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో కూడా క్లుప్తంగా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ స్థితిలో ఉన్న వారందరూ మరణాంతరము పునరుత్థానులు కావాలను. ఇది మనకు పరిచయం లేకపోవచ్చును కానీ పరిశుద్ధ గ్రంథం తెలియజేయుచున్న సత్యం. ఈ పునరుత్థానము న్యాయ తీర్పు కోరుతున్నది. హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడులో గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ తీర్పులోనికి రావలెను. ప్రకటన ఇరవై పన్నెండులో విషయం కూడా ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాడు. యోహాను ఐదు ఇరవై ఎనిమిదిలో కూడా ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. మరణాంతరము న్యాయ తీర్పులోనికి వెళ్ళు వారికి రెండు స్థలములు సిద్ధపరచబడినవి.
మొదటిది పరలోకం, రెండవది నరకం. పరలోకం నిత్య సంతోష సమృద్ధి స్థలం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ రెండు స్థలాలలో ఎక్కడికి వెళ్ళాలి అనేది నువ్వే నిర్ణయించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపం వలన వచ్చే జీతం మరణము. మరణాంతరం జరిగే న్యాయ తీర్పునకును సిద్ధంగా ఉన్న మానవుల నిస్సహాయకులకమై ఉండగా పాపం యొక్క భయంకరమైన స్థితి నుండి రక్షించటకు అత్యవసర పరిస్థితి యందు నీతి కలిగిన దేవుడు క్రీ నీతి కలిగిన దేవుని యొక్క కుమారుడు ఒక్కడే మన కొరకు ప్రతినిధిగా బలి ఆయెను. ఆయన ఒక్కడే మనందరి పాపములను భరించాడు. బైబిల్ ఇలాగు ప్రకటించుచున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను దేవుడు అనుగ్రహించాడు. మన కొరకు నియమించాడు యేసుక్రీస్తు ప్రభును మనల్ని విమోచించాలని, మన యొక్క పాపములు తుడిచిపోయేవాడి నిమిత్తము యేసుక్రీస్తు ప్రభును మధ్యవర్తిగా నియమించాడు దేవుడు. యోహాను మూడు పదహారులో మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవను తొలిగెను, మనందరి దోషములు అతని మీద మోపాడు. యాభై మూడో అధ్యాయం ఆరో వచనంలో ఈ విషయం క్లుప్తంగా రాసి ఉంది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. రోమా ఐదు ఎనిమిదిలో తీర్పు అందరూ పొందవలను అనేది నిజం గనుక అందరూ రక్షణ పొందాలి అనేక విషయం మనం తెలుసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. క్రీస్తు ఒక్కడే రక్షణకు మార్గం అని తెలుసుకోవాలి. పరలోకం వెళ్ళాలి అని మనుషుల యొక్క ఆశ. ఈ ఆశ నెరవేరుటకు గల ఏకైక మార్గము క్రీస్తు యేసునందున్న విశ్వాసము మాత్రమే. యేసు మాట్లాడుతున్నాడు, నేను మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవడైనా నువ్వు భూలోకంలో ఉన్న ప్రతి మనిషి కూడా దేవుని యొద్దకు చేరాలంటే నేనే మార్గము, నా ద్వారానే జీవం వస్తుంది, నా ద్వారానే మార్గం తెలియబడుతు తెలియపరచబడుతుంది అనేది యేసుక్రీస్తు ప్రభు పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. అపోస్తుల కార్యము పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో క్లుప్తంగా మనం నేర్చుకోగలం. మరి ఎవరి వలన రక్షణ కలగదు? ఈ నామం వలనే రక్షణ పొందవలెను గాని ఆకాశం కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనే ఒక విషయాన్ని అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో క్లుప్తంగా మనం నేర్చుకుంటున్నాం. క్రీస్తు యొక్క శిలువ మరణం వలన సిద్ధపరిచిన రక్షణ స్వీకరిస్తేనే తప్ప పరలోకము వెళ్ళలేము. ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ పొందుటకు గల సులువైన మార్గము రోమా పది తొమ్మిదిలో క్లుప్తంగా రాసి ఉంది.
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి యేసును లేపెనని నీ హృదయమందు విశ్వసిస్తే నువ్వు రక్షించబడతావు. నువ్వు పాపి అని ఆయన నిన్ను రక్షించేవాడని నీవు ఆయనను ఆవశ్యకంగా వేడుకొనాలి. నీవు ఆయన్ను ఆవశ్యకంగా వేడుకుంటే ఈ గొప్ప రక్షణను నువ్వు ఏ విధంగా నిర్లక్ష్యం చే చేయగలుగుతావు, ఏ విధంగా న్యాయ తీర్పుల నుండి తప్పించుకోగలుగుతావు అనే విషయాలను క్లుప్తంగా మనకు బైబిల్ బైబిల్ గ్రంథంలో చెప్పిన మాటల ప్రకారంగా క్లుప్తంగా నేర్చుకుంటున్నాం. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే ఏ విధంగా ఆ యొక్క శాపం, ఆ దోషం, ఆ నరకం నుంచి, ఆ న్యాయ తీర్పు నుంచి ఏ విధంగా తప్పించుకోగలం? ప్రియమైన దేవుని బిడ్డలారా, బ్రతికున్న కాలంలోనే క్రీస్తును స్వరక్త స్వరక్తకు స్వరక్షకునిగా అంగీకరించి ఆయన ద్వారానే రక్షణ, ఆయన ద్వారానే నిత్య జీవం, ఆయన ద్వారానే విమోచన, ఆయన ద్వారానే సమస్తం దేవుని యొద్దకు వెళ్ళడానికి అవకాశం ఉన్నదని మీరు బ్రతికి ఉన్నప్పుడే, మీ దేహంలో మీ ఆత్మ ఉన్నన్ని రోజులే, భూమి మీద జీవించే కాలంలో నేను నువ్వు ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభును దేవుని కుమారుడని విశ్వసిస్తే నువ్వు ఈ యొక్క పాప మరణం నుంచి నువ్వు విముక్తి పొందడానికి అవకాశం ఉంటుందని బైబిల్ గ్రంథం క్లుప్తంగా తెలియజేస్తా ఉన్నది. నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధించబడును. గనుక ఇదే మిత్రమా చివరి యొక్క మాట ఈ యొక్క యూట్యూబ్ ద్వారా నేను వినిపిస్తున్నాను. ఈ మాట మీరు విని ఈ మాట ప్రకారంగా మీరు జీవించి పరలోక రాజ్యాన్ని స్వాధీనపరచుకోవాల్సిందిగా అది క్రీస్తు పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుకొంచున్నాను. ఈ యొక్క కార్యక్రమం మీరు విన్నా మీరు అందరు ధన్యులు. ఈ మాటల ప్రకారంగా మీరు జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట మీకు వినతి చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాం. తండ్రి, నీ పిల్లలకు విన వినిపించాలనుకున్న ప్రతి ఒక్క మాటను వినిపించాను. తండ్రి, వారి రక్షణ పొందడానికి తండ్రి వారి యొక్క హృదయాలను కదిలించండి నాయన. వారికి మారు మనసును దయచేయండి. వారి పాపం నుంచి విడుదల చేసే విధంగా వారి హృదయాలు కదిలించండి నాయన. తండ్రి, న్యాయ తీర్పు ఉన్నది, పరలోకం ఉన్నది, నిత్య జీవం ఉన్నది, పరలోక రాజ్యం ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వస్తాడని విశ్వసించుటకు వారి హృదయాలు తెరవమని మా ప్రభును మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క నిన్న సహవాసము విన్న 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 మీ అందరి మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సమస్త పరిశుద్ధులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.